గత మూడు రోజుల కింద స్థానిక సంస్థల MLC కల్వకుంట్ల కవిత గారు పోచారం గారు పార్టీ మారినందున ఈ నియోజకవర్గంలో ఏదో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని ఏదో ముందుకు తెద్దామనేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా వచ్చిన మనిషి మీకు మీకేమన్నా శ్రీనివాసరెడ్డి గారు మోసం చేసిండు అనేటువంటి బాధ ఏమన్నా లోపలుంటే శ్రీనివాసరెడ్డి గారి మీద మాట్లాడాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీ దోకేబాజీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఏది పడితే అది మాట్లాడి వెళ్ళిన సందర్భంగా మరి వాళ్ళ కొన్ని వాస్తవాలు మీకు మీ పార్టీ నాయకత్వానికి చెప్పాల్సినటువంటి అవసరం అవసరం ఉన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ వేదిక మీద ఉన్న నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు అందరికీ సంక్రాంతి మరియు ఈ వేదిక ద్వారా వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మీరు మాట్లాడిన దాంట్లో పోచారం శ్రీనివాసరెడ్డి గారికి పదేళ్లలో పదివేల కోట్ల రూపాయలు, సాలినాకు వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు మీరు. మరి పదివే పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి మరి ఈ నియోజకవర్గంలో మాకైతే ఇక్కడ కనపడలేదు. ఒకవేళ నిజంగానే మీరు కనుక కోఆపరేటివ్ సొసైటీలో కొత్త బుక్ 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 అడ్జస్ట్మెంట్ అని చేసుకుంటారు లాస్ట్ ఇయర్ ఎండింగ్ లోపల, అదే రకంగా ఎక్కడన్నా మీరు కనుక ఆ రకమైనటువంటి బుక్ అడ్జస్ట్మెంట్ ఏ రకంగా అంటే మీరు ఇచ్చినటువంటి నిధుల్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారి కుటుంబం ఎంత దండుకున్నది, ఆ దండుకున్న దాంట్లో కేసీఆర్ కేసీఆర్ కుటుంబానికి ఎంత పంచించిందో అది చెప్పి ఉంటే బాగుండేదని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతా ఉన్నా. భారతదేశ చరిత్రలో ఒక ఉద్యమ నాయకుడు బిడ్డ, ఒక మహిళగా మీరు చేసినటువంటి ఆగడాలు పక్క రాష్ట్రాలకు వెళ్ళి మద్యం పాలసీ ఏ రకంగా ఉండాలా, మద్యం ఏ రకంగా షాపుల్లో అమ్ముకోవాలా, మద్యం అమ్మి లాభాలు ఏ రకంగా సంపాదించాలా, ఆ రకమైనటువంటి దాంట్లో తప్పులు చేస్తే జైలుకి వెళ్ళి ఏం అనుభవించాలో అన్నీ చూసిన మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి అడుగుతున్నారు. ఒక మహిళగా మద్యపాన నిషేధ నిషేధానికి అనుకూలంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి మీరు మద్యం పాలసీలకు సలహాలు చెప్పేటువంటి పరిస్థితిలో ఉండి ఇవాళ బాన్సువాడ నియోజకవర్గానికి వచ్చి కాంగ్రెస్ పార్టీని విమర్శించే పరిస్థితి మీకు ఎక్కడదని చెప్పేసి అడుగుతాను.
మీరు ఇచ్చినటువంటి అలసుతో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇంకో విషయం మాట్లాడారు. తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానానికి ముప్పై కోట్ల రూపాయలు నిధులు ఇచ్చినాం, అరవై ఆరు ఎకరాల జీవో ఇచ్చి ఆ దేవస్థానానికి భూమి ఇచ్చినామని చెప్పి చెప్తున్నటువంటి మీరు, మరి ఆ భూమి ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన కుటుంబం ఏం చెప్తుందంటే, ఈ దేవస్థానం మా సొంత ట్రస్టు, ఇది మాది, ఈ దేవస్థానాన్ని మేమే అభివృద్ధి చేసినాం, ఈ దేవస్థానానికి సంబంధించి ఇది ప్రైవేట్ ఆస్తిలాగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి సందర్భంగా మరి ప్రైవేట్ వ్యక్తులు కట్టినటువంటి దేవాలయాలకి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముప్పై కోట్ల రూపాయల నిధులు కానీ అరవై ఆరు ఎకరాల భూమి కానీ మీరు ఏ రకంగా ఇచ్చారని చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాను. అది శ్రీనివాసరెడ్డి గారి ట్రస్టా లేకపోతే ప్రభుత్వ దేవాలయం? తెలంగాణ తిరుపతి తిరుపతి దేవస్థానం ఎవరిదనేది క్లియర్ చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద, కేసీఆర్ గారి మీద క్లియర్గా ఉందని చెప్పి చెప్తాం. ఇంకో అంశంగా మాట్లాడితే పదేళ్ల పాటు వ్యవసాయ శాఖ మంత్రిగా, స్పీకర్గా ఈ నియోజకవర్గాన్ని పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఇష్టం వచ్చినటువంటి రీతిలో ఇక్కడ ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని దుర్వినియోగం చేసి, నిర్వీర్యం చేసి బాన్సువాడని మీ మాటల్లో మీరే చెప్పినేమని, మేము ఇచ్చినటువంటి నిధులతో బంగారు బా బాన్సువాడని బంగారు వాడగా చేసిండని చెప్పి చెప్తున్నటువంటి మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ఇచ్చిన నిధులతో బాన్సువాడని బంగారు వాడగా చేయలే, బంగారు వాడగా చేయకపోగా అవినీతి వాడగా తయారు చేసి పెట్టిందని చెప్పేసి వాళ్ళు మేము స్పష్టంగా శ్రీనివాసరెడ్డి గారి మీద మీ మీద ఆరోపణ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ఈ నియోజకవర్గంలో పక్కన ఉన్నటువంటి బోధన నియోజకవర్గంలో మీరు మీతో పాటు అసెంబ్లీలో శాసనసభ్యుడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి షకీల్ గారు, మీరు తీసుకొచ్చినటువంటి షకీల్ గారు ఇవాళ ఎక్కడున్నారో మీరు చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. షకీల్ గారిని మరి దుబాయ్లో ఉన్నాడు, ఎక్కడున్నాడో తీసుకొచ్చి బోధన ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. ప్రతిపక్ష నాయకత్వం లేదు ఇక్కడ, మరి అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి నాయకత్వం లేదు. మరి కవితమ్మ గారు మరి బాన్సువాడలో మాట్లాడకంటే బోధనలో మాట్లాడి షకీల్ గారిని బోధనకి తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి మాట్లాడారు. ఎన్నో మీ ఇష్టం వచ్చినట్టు దుందుడుకు చర్యలు చేసి మరి వాళ్ళు మేము ఒకటే అడుగుతున్నాం, నీ అన్ననో తమ్ముడో కేటీఆర్ గారు మరి ఈ కార్ రేస్లో ఉన్నారు, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ కేసులో ఉన్నారు. ఇవాళ మీకు కూడా అడుగుతున్నాం, ఎవరి నిధులు ఎవరి సొమ్ము అని చెప్పేసి పదేళ్ల పాటు సాలిన పది కోట్ల కాడికి వంద కోట్ల రూపాయలు జాగృతికి ఎట్లా ఇచ్చిర్రు, ఏ పద్ధతిలో ఇచ్చిర్రు కేసీఆర్ గారు మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అడుగుతున్నాం.
ఇన్ని చెప్తూ ఈ నియోజకవర్గంలో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో కానీ నిజామాబాద్ జిల్లాలో కానీ మీరు చేసినటువంటి షకీల్ గారు, మీరు పోచారం భాస్కర్ రెడ్డి ముగ్గురు చేసినటువంటి చర్యల వల్ల ఈరోజు నిజామాబాద్ జిల్లా కలెక్టర్ గారు అధికారిక లెక్కలు చెప్తున్నాడు. ఈ ఈ జిల్లాలో రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఏదైతే రైస్ మిల్లకు ఇచ్చినటువంటి కేటాయించినటువంటి అలాట్మెంట్, అలాట్మెంట్లలో పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది. అధికారికంగా రెండు వందల నలభై ఐదు కోట్లు అయితే ఇవాళ ఏ ఒక్క రైస్ మిల్లో కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి అలాట్మెంట్లు బహిరంగ మార్కెట్లో మొత్తం ధాన్యం అమ్ముకొని ఇవాళ రమారమి ఈ ఉమ్మడి జిల్లాలో వెయ్యి కోట్ల రూపాయల నిధులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ధాన్యం అమ్ముకొని పెద్ద ఎత్తున బకాయిలు పడినటువంటి పరిస్థితి ఇవాళ ప్రభుత్వ లెక్కలు చెప్తుంది. ఇవాళ మేము స్పష్టంగా చెప్తున్నాం, పోచారం భాస్కర్ రెడ్డి ఆయన అనుచరులు, ఆయన బినామీలు ఏదైతే మంజీరా నది మీద చేసినటువంటి ఇసుక దోపిడీ ఇవాళ స్పష్టంగా కర్ణాటక, మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రాలకి మరి ఈ ప్రాంత ఇసుకని మరి పెద్ద ఎత్తున దోపిడీ చేసి తీసుకెళ్ళినటువంటి సందర్భం. ఇలా వ్యవస్థలన్నింటినీ ఇవాళ ఏదైతే సిఎంఆర్ రైస్ మిల్లింగ్ ఏదైతే ఉందో దాంట్లో నిన్నటికి నిన్న ఎత్తొండ సొసైటీలో జరిగినటువంటి సింగిల్ విండోలో జరిగినటువంటి మహాజన సభలో మరి అక్కడ ఉన్నటువంటి రైతాంగం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ సొసైటీకి తొమ్మిది కోట్ల రూపాయల నష్టం ఏ రకంగా వచ్చిందంటే అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు చెప్పిన మాట ఏంటంటే, పోచారం భాస్కర్ రెడ్డి గారి సలహాల మేరకు ఆదేశాల మేరకు పనిచేశాను, ఆ తొమ్మిది కోట్లు ఎటుపోయినా నాకు తెలియదని చెప్పి చెప్తా ఉన్నాను. తొమ్మిది కోట్ల రూపాయల తొమ్మిది కోట్ల రూపాయల ధాన్యం ఇవాళ బహిరంగ మార్కెట్లో ఒక సింగిల్ విండోకి సంబంధించినటువంటి చైర్మన్ కార్యదర్శి ఇద్దరు అమ్ముకునేటువంటి పరిస్థితి అంటే మీరు వ్యవస్థలను ఎంత నిర్వీర్యం చేసినారు. పోచారం కుటుంబంకి మీకు ఉన్నటువంటి మరి ఎంఓయూ ఏముందో, మీ ఇద్దరికి ఉన్నటువంటి మధ్య సంబంధాలు ఏమున్నాయో మరి ఈ కాన్స్టిట్యున్సీని మాత్రం నిట్ట నిలువున మీరు మీ కేసీఆర్ కుటుంబం, పోచారం కుటుంబం దోపిడీ చేసిందని చెప్పి స్పష్టంగా మేము చెప్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మీకు కనుక చేతనైతే కవితమ్మ గారు మీకు ఒకటే అడుగుతున్నాం, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారి మీద కోపం ఉంది, నిజంగా మీకు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మోసం చేశాడు అనేది కనుక మీకు ఎక్కడైనా ఉంటే మీరు రండి, బహిరంగంగా బయటకు రండి, పార్టీలకు అతీతంగా మీ వెనుకొస్తాం, మేము సిద్ధం ఉన్నాం. పోచారం గారు అవినీతిని అవినీతినంతా ఈ నియోజకవర్గంలో బయట పెట్టడానికి మేము సిద్ధం ఉన్నాం, మీరు సిద్ధం ఉన్నారా చెప్పి అడుగుతా అడుగుతున్నాం.
అంతేకాకుండా ఇవాళ హౌసింగ్ హౌసింగ్ కుంభకోణంలో లబ్ధిదారులు, ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులు కండ్లెమ్మట నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. గ్రామాల్లోకి వెళ్తే మాకు పేమెంట్లు రాలేదు, మాకున్నటువంటి పేమెంట్లు వచ్చి కూడా వాళ్ళు మా అకౌంట్లలో వేస్తలేరు. ఒక పద్దెనిమిది మంది కాంట్రాక్టర్లు ఈ నియోజకవర్గంలో నీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఏ రకమైనటువంటి వ్యవహారం చేస్తున్నారంటే, ప్రభుత్వం నుంచి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వాళ్ళ అకౌంట్లలోకి మేము ప్రభు గత ప్రభుత్వంలో కట్టిన ఇండ్లకు కూడా మేము నిధులు సమకూరిస్తే వాళ్ళ అకౌంట్లలో పెట్టుకొని లబ్ధిదారులకు అయ్యినటువంటి పరిస్థితి. అసలు కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది ఎందుకు అవసరం వచ్చింది? ఇండ్ల ఇండ్ల మంజూరులో కానీ, ఇండ్ల పేమెంట్లు ఇవ్వడంలో కానీ కాంట్రాక్ట్ వ్యవస్థ అనేటువంటిది సిస్టమ్ అనేది ఎందుకు వచ్చింది? దానికి ఉన్నటువంటి కారణాలు ఏంటో చెప్పాలని చెప్పేసి అడుగుతుంది. ఒక లబ్ధిదారుడికి ఐదు లక్షల రూపాయలు మంజూరు ఇస్తే దాంట్లో జిఎస్టీ పేరు మీద రమారమి తొంభై వేల నుంచి లక్ష రూపాయల రూపాయలు జిఎస్టీ పేరు మీద వసూలు చేస్తారు. ఆ జిఎస్టీ వసూల్లో మళ్ళీ కాంట్రాక్టర్కి ప్రభుత్వం నుంచి ఏదైతే ఇనుము, ఏదైతే సిమెంట్, ఇనుము, సిమెంటు, శానిటరీ ఈ మూడింటికి సంబంధించి ఒక్కొక్క ఇంటి మీద కాంట్రాక్టర్కి ముప్పై ఆరు వేల రూపాయలు జిఎస్టీ నుంచి వెనుకకు వచ్చేటువంటి పరిస్థితి. ఇంత పెద్ద ఎత్తున దోపిడీ పదకొండు వేల ఇండ్లు అంటే మరి వాళ్ళ కవిత గారికి ఒకటే చెప్తున్నాం, మీ బినామీ కార్యకర్తలకి పదకొండు వేలకి ముప్పై ఆరు వేలు అంటే దగ్గర దగ్గర నలభై కోట్ల రూపాయలు మీ బినామీ కార్యకర్తలకి లాస్ట్ ఐదేళ్లలో పదేళ్లలో ముట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి చెప్పడం. ఇంత పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో దోపిడీ జరుగుతుంటే మీరు కానీ మీ తండ్రి కానీ లేకపోతే మీ బావ కానీ మీ అన్న కానీ ఏం చేశారని చెప్పి చెప్తున్నారు. ఆ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు తీయగా కనపడ్డాడు. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారేటప్పటికి మీకు బాధ అనిపించి వాళ్ళు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాస్తవాలు వాస్తవాలుగా చేయక ఆయనకు స్వేచ్ఛ ఇచ్చి ఈ నియోజకవర్గాన్ని ఒక అవినీతి వాడగా చేసి తయారు చేసి పెట్టిన మీది కాదని చెప్పి స్పష్టంగా అడుగుతాను. ఇవాళ యాంత్రీకరణ పేరుతో పెద్ద ఎత్తున ట్రాక్టర్లు రైతాంగానికి ఇస్తున్నాం, చిన్న సన్నకారు రైతాంగానికి ఇస్తున్నాం అని చెప్పి చెప్పి ఒక్కొక్క కాంట్రా ఒక్కొక్క ట్రాక్టర్ యజమాని దగ్గర లక్ష నుంచి లక్షన్నర రూపాయలు వసూలు చేయటం, దానికి కూడా మళ్ళీ ఏదైనా షోరూమ్ డీలర్షిప్ తీసుకుంటే ఎవరికన్నా ఆ పైసలు పోతాయని చెప్పేసి మీరే డీలర్షిప్లు తీసుకొని పెద్ద ఎత్తున దోపిడీ చేసింది ఈ ప్రాంత ప్రజలకు తెలియదా అని చెప్పేసి అడుగుతాను. ఇన్ని వెనకాల పెట్టుకొని ఇవాళ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ దోకేబాజ్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాటలు చెప్పేదే కానీ చేతల ప్రభుత్వం కాదని చెప్పి మీరు మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, మహిళలకి ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఐదు వందల రూపాయలు సిలిండర్ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇచ్చినటువంటి వాస్తవం కాదా? ఇవాళ రైతాంగానికి కొద్ది గొప్ప రుణమాఫీలో కొన్ని పొరపాట్లు ఇంకా మా వల్ల కూడా ఉన్నాయి. మేము వాస్తవాలను ఒప్పుకుంటాం. మా రేవంత్ రెడ్డి గారు ఇవాళ స్పష్టమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ మీ బాధ్యతలను భుజం మీద వేసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఏ ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు ఏమైతే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇస్తామని ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి మేనిఫెస్టోలు పెట్టినామో వాటన్నిటిని పూర్తి స్థాయిలో చేద్దామన్నట్టు ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా వీరు చేసినటువంటి ఏడు లక్షల ఏడు లక్షల కోట్ల అప్పుల వల్ల ఇవాళ కొట్టుమిట్టాడుతూ ఎంతో దుర్భర పరిస్థితులు. ఈ ముఖ్యమంత్రిగా సంతోషపడేది సీట్లోకి వచ్చినటువంటి సంతోషపడాల్సింది పోయి ఈ ముఖ్యమంత్రి సీట్లో ఎందుకుండి ఇబ్బందులు పడాల్సింది వస్తున్నటువంటి బాధపడుతూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని పక్కా అమలు చేస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి చెప్తారు. ఈ ప్రాంత రైతాంగం కల్వకుంట్ల కవిత గారికి స్పష్టంగా చెప్తా ఉన్నాం. డెబ్బై ఎనిమిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డెబ్బై రెండు కరువు కాటాల వల్ల ఈ ప్రాంతంలో సాగునీటి తాగునీటి ఇబ్బందులుంటే అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి వెంగళరావు గారు సింగూర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కట్టి నిజాం సాగర్ ఆయకట్టుకు స్థిరీకరించినటువంటి వాస్తవం కాదా అని అడుగుతున్నాం. అదేవిధంగా మళ్ళీ తొంభై ఒకటిలో ఈ ప్రాంత రైతాంగం సింగూరు ఉద్యమం ఇదే వర్ణి సెంటర్ నుంచి పెద్ద ఉద్యమం చేసి జిల్లాలో సింగూరు నీళ్లు కావాలన్నటువంటి ఉద్యమంలో భాగంగా మరి తొంభై ఒకటిలో ఆ పెద్ద డిమాండ్ ఉంటే మరి ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీ కానీ ఇవాళ ఉన్నటువంటి టీ మొన్నటిదాకా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈ ప్రాంత రైతాంగం కోసం ఏం చేసిందని చెప్పి ఇవాళ స్పష్టంగా అడుగుతాము. ఉచిత విద్యుత్ ఇచ్చినా, విద్యుత్ బకాయిలు మాఫీ చేసినా, రైతాంగానికి రుణ రుణమాఫీ చేసినా, ఇవాళ బోనస్ ఇచ్చినా, ఏ కార్యక్రమం తీసుకున్నా రైతాంగం కోసం ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీని ఈ రా ఈ ప్రాంత రైతాంగం ఆదరించకపోయినప్పటికీ మా బాధ్యతగా నిజాం సాగర్ ఆయకట్టుని మా మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి కూడా చర్యలు తీసుకోకపోతే మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు గుత్పాలి సాగర్ ప్రాజెక్టులని మీరు ఇవాళ ఏదో పనికిరాని నిధులు ఇచ్చినాం, బాన్సువాడ ఒక్క బాన్సువాడకి ఆరు వందల యాభై కోట్లు ఇచ్చినామని నిన్న మీరు చెప్తా ఉన్నారు. మరి అటు అటువంటి పరిస్థితులలో కేవలం ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో గుత్పాలి సాగర్ ప్రాజెక్టులని పూర్తి చేసి నిజాం సాగర్ ఆయకట్టు పరిధిలో ఉన్నటువంటి రెండు పాయింట్ ఏడు ఐదు లక్షల ఎకరాల్ని స్థిరీకరించి బాన్సువాడలో ఉన్నటువంటి లక్ష పదివేల ఎకరాల ఆయకట్టుని మరి పూర్తి స్థాయిలో ఇవాళ రైతాంగం గుండె మీద చేసుకుని రెండు పంటలు పండించుకుంటుందంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కారణం అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో వరి అధికంగా పండే రాష్ట్రాలు ఏవైతే ఉంటే ఆ రాష్ట్రాల్లో మరి ఇవాళ ఎంఎస్పి కంటే ఎక్కువ ధర, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి మద్దతు ధర కంటే ఎక్కువ ఇచ్చేటువంటి రాష్ట్రం ఏదైనా ఒకటి ఉందంటే కేవలం తెలంగాణ రాష్ట్రం అని చెప్పేసి స్పష్టంగా ధైర్యంగా కాంగ్రెస్ కార్యకర్తగా గర్వంగా మాట్లాడే పరిస్థితి చెప్తున్నాం. ఏ కార్యక్రమం తీసుకున్నా ఉన్నటువంటి వనరులు ఏమున్నాయి, దాన్ని ఏ రకంగా ముందుకు పోదాం, భవిష్యత్ పరిస్థితులలో రైతాంగం చుట్టూనే కాంగ్రెస్ పార్టీ ఉంది తప్ప రైతులు కాదని ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు. గతంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ కూడా మరి ఆ రోజు ఉన్నటువంటి రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రోజున ఎనిమిది వందల రూపాయలు వరి మద్దతు ధర ఉంటే ఒకేసారి ఆరు వందల రూపాయలు మద్దతు ధరను పెంచి పద్నాలుగు వందల రూపాయలు మద్దతు ధరకు తెచ్చి రైతాంగం దగ్గర కొనేటువంటి ధాన్యం పద్నాలుగు వందల కంటే పై చిలుకు కొనాలి తప్ప పద్నాలుగు వందల లోపల కొంటే మాత్రం కేసులు అయితే స్పష్టంగా చెప్పి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు పదహారు వందలు, పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు రైతాంగం దగ్గర ధాన్యం కొన్నటువంటి పరిస్థితిని ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీగా గర్వంగా చెప్తున్నాం. మీరు ముప్పై ఏళ్ళు ఇవాళ శ్రీనివాసరెడ్డి గారికి చెప్తున్నాం, మీరు ముప్పై ఏళ్ళు అవతల పార్టీల్లో ఉండి మీరు పనికిరాని సింగీతం కళ్యాణి కడితే రైతాంగం పొలాల్లో వర్షం పడితే నీళ్లు ఉంటే సింగీతం కళ్యాణి నీళ్లు బయటకు వస్తాయి. రైతాంగం దగ్గర నీళ్లు లేదు అవసరం ఉన్ననాడు సింగీతం కళ్యాణి ప్రాజెక్టులు ఎందుకు పనికిరాని ప్రాజెక్టులాగా అట్లా బొమ్మల్లాగా కనపడుతుంటాయి. అవినీతి కార్యక్రమాలకి ప్రాజెక్టులన్నీ, అవినీతి కార్యక్రమాలకు సంక్షేమ కార్యక్రమాలని, అవినీతి కార్యక్రమాలకి అన్నింటినీ వాడుకున్నటువంటి కవితమ్మ గారు, మీరు మీరు ఇచ్చినటువంటి అలుసు వల్ల పోచారం కుటుంబం ఈ కాన్స్టిట్యున్సీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి పెద్ద ఎత్తున దోపిడీ చేసినటువంటి వాస్తవం. ఆ దోపిడీలో మీ భాగం ఎంత, ఆయన భాగం ఎంత క్లియర్గా రైతాంగానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లకు చెప్పాల్సినటువంటి పరిస్థితి, బాధ్యత మీ ఇద్దరి మీద ఉందని స్పష్టంగా చెప్తూ, ఇవాళ ఇంకో విషయం, ఏ కార్యక్రమం తీసుకున్నా సరే అది గత పదేళ్లలో కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తగా ఉండి అక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ గాను, సర్పంచ్ గాను, లేకపోతే ఇంకొక దాంట్లో జడ్పీటీసీ గాను గెలుచుంటే వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు తీసుకెళ్ళి నీ పార్టీలో తీసుకుని వాళ్ళందరినీ ఇవాళ ఎంపీటీసీలు సర్పంచ్లు తీసుకున్న వాళ్ళని ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు కేవలం పార్టీలో కలుపుకొని వాళ్ళని ఇష్టం వచ్చిన ఆడుకున్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ నీకు అదే పరిస్థితులు దాపురించాయని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తూ, ఎక్కడైనా సరే మాట్లాడేటప్పుడు పార్టీ నిబద్ధత, సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి బాధ్యత డైలాగులు కాదు, నిజంగా క్రియాశీలకంగా ప్రజల్లో ఉండి పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉండి డెబ్బై ఆరేళ్ల వయసులో నీకు పరిస్థితులు ఎందుకు వచ్చాయో ఒకసారి వెనక తిరిగి చూసుకోమని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తూ, ఇంక భవిష్యత్తులో అక్కడక్కడ నిన్న కూడా మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఇంటర్నల్గా పార్టీలో.
సుదీర్ఘంగా పనిచేసినటువంటి కార్యకర్తలు. మొన్న బసవరాజు గారు పాపం ఆయన కడుపు మండి కొద్దిగా నాకు మార్కెట్ కమిటీ చైర్ చైర్మన్ రాలేదని ఒక దగ్గర మాట్లాడి ఉంటే ఈ పెద్ద మనిషి సీఎం గారి దగ్గరకు పోయి ఏం చెప్తాడంటే, బసవరాజు అనేవాడు నన్ను ఇష్టమైన తిట్టుండు, వాని పార్టీ నుంచి సస్పెండ్ చేయమని చెప్పి చెప్తుండు. ఈ కా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ఏ కార్యకర్తకు నష్టం జరిగినా నియోజకవర్గం మొత్తం ఆ కార్యకర్త ఇంటి దగ్గర ఉంటుంది, అవసరమైతే సీఎం ఇంటి దగ్గర ఉంటుంది, అవసరమైతే పీసీసీ ప్రెసిడెంట్ ఇంటి దగ్గర ఉంటుంది. కార్యకర్తలను కాపాడే కార్యక్రమంలో మాత్రం స్పష్టంగా ముందుంటాం. కాంగ్రెస్ పార్టీని మంచి పరిస్థితులు చేస్తామని చెప్పేసి ప్రత్యేకంగా చెప్తూ, భవిష్యత్తులో రాజకీయాలు శాశ్వతం కాదు. ఏడు సార్లు నువ్వు శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి పరిస్థితి ఉంటే ఆ కనీసం ఇక్కడ ఉన్నటువంటి ఇంతమందిలో ఏదో ఒక ఎన్నికలో నీకు ఓటేసినటువంటి సందర్భాలు ఉంటాయి. గౌరవమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేయండి తప్ప వ్యక్తుల్ని ఆ గ్రామంలో నా మనిషి ఎవరు ఉన్నాడు, అవతల మనిషి ఎవరు ఉన్నారు, ఈ రకంగా పా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కూడా మళ్ళీ నా మనిషి నీ మనిషి అనేటువంటి పరిస్థితులు చేస్తే భవిష్యత్తులో చివరి రోజుల్లో మీరు ఇక నా దగ్గర మాటలు లేవు, కానీ అట్లాంటి పరిస్థితులకు రావద్దని గౌరవంగా శ్రీనివాసరెడ్డి గారని గౌరవంగా పిలుచుకునేటువంటి పరిస్థితులు ఉండమని చెప్పి ప్రత్యేకంగా చెప్తూ ఈ ఈ పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
Congress party, Congress party.